గారు రాబడిన సమాచారం మేరకి మా ఏఎస్పీ చింతూరు కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు సిఐ శివకుమార్ గారి నేను కలిసి మా సిబ్బంది కలిసి ఆదివారం సాయంత్రం గొడ్లగూడ జంక్షన్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక మహారాష్ట్ర చెందిన ఒక డీసీఎం వ్యాన్ని పట్టుకోవడం జరిగిందండి. అందులో వాళ్ళు కాటన్ థ్రెడ్స్ బాక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలో ఒక 1000 కేజీల గంజాయిని వేసుకుని ఇక్కడ నుండి సుకుమామిడి విలేజ్ దగ్గర లోడ్ చేసుకుని సుకుమామిడి నుండి చింతూరు మహారాష్ట్ర మీదుగా వెళ్ళేందుకు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని మేము ఆపడం జరిగిందండి. ఈ కేసులో ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. మరో ఇద్దరు ముద్దాయిలు పరారీలో ఉన్నారు. ఇక్కడ మన మోతుగూడ నుంచి పరిసర ప్రాంతాల నుండి ఎక్కువగా గంజాయి రవాణా ఎక్కువగా జరుగుతుంది. ఈ గంజాయి రవాణాలో ఎక్కువగా నష్టపోయేది ఎవరంటే స్థానికంగా ఉన్నటువంటి యువత, వాళ్ళు మాత్రం ఎక్కువగా నష్టపోతున్నారు. వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడిపోవడం, ఈజీ మనీకి అలవాటు పడి ఈ గంజాయి రవాణా చేయడంలోనే గంజాయి పండించడంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకోవడం జరుగుతుంది. ఈ గంజాయి రవాణా చేసే టైంలో మేము పట్టుకునే సమయంలో ఓన్లీ అమాయకులైన గిరిజనులు, అమాయకులైన స్థానిక యువతలు మాత్రం దొరుకుతున్నారు, అర్హులైన వ్యక్తులు దొరకట్లేదు. సో ఇక్కడ ఉన్నటువంటి యువత ఏదైతే ఉందో ఈ యొక్క గంజా రవాణాకి ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళకి సహాయం చేయకుండా ఉన్న పరిస్థితుల్ని, ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుని వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఎలాంటి అవాంఛనీయ, ఎలాంటి అసంఘ కార్యకలాపాలు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటూ పోలీసులకి మాకు సహకరించాలని కోరుతున్నాము. మేము అలాగే ఏఎస్పీ చింతూరు వారి ఆదేశాల మేరకు మేము తులసిపాక సెంటర్ నందు మా సిఐ గారు మేమందరం కలిసి కెమెరాలు కూడా ఇన్స్టాలేషన్ చేయడం జరిగిందండి. అలాగే మోతుగూడెం, కొల్లూరు మార్కెట్ సెంటర్లో, మోతుగూడెం మార్కెట్ సెంటర్లో కూడా కెమెరాలు కూడా ఏర్పాటు చేసే యోచనలో మేము ఉన్నాం. సో దయచేసి ఎవరు కూడా ఏదో పోలీసులు ఎవరు చూడరు, పట్టించుకోరు, మనం గంజాయి రవాణా హ్యాపీగా చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు మాత్రం మేము పోలీసులు హెచ్చరికండి. ఎవరు అక్కడి నుంచి తప్పించుకోలేరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఒక పని తప్పుడు పని చేశారంటే ఆ తప్పుడు పని కంపల్సరీ పోలీసుకు తెలుస్తుంది. సో దయచేసి మీ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానిక గ్రామాలైనటువంటి యువతకి చెప్పేది ఒకటి, మేము ఆల్రెడీ ప్రతి విలేజ్కి వెళ్ళి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. రిగార్డింగ్ గంజాయి విషయంలో అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. అలాగే ప్రస్తుతం వచ్చినటువంటి మా ఏఎస్పీ గారు కూడా ఈ గంజాయి విషయంలో పక్కాగా ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయి రవాణా జరగకూడదని కూడా గట్టిగా అందరూ ప్రయత్నాలు చేస్తున్నాం. సో స్థానిక యువత ఎవరైతే ఉన్నారో ఈ గంజాయి రవాణాలో చేయడం కానీ, గంజాయి అక్రమంగా పట్టుకెళ్ళి వారికి సహాయం చేయడం కానీ చేయకుండా ఉండి మీకు ఏదైనా అవసరాలు ఉంటే పోలీసు ద్వారా కానీ లేదంటే ప్రజాప్రతినిధుల ద్వారా కానీ తీసుకునే ప్రయత్నాలు చేస్తారని, అలాగే పోలీసులు సహకారం అందిస్తారు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.